నమస్తే. మనం పిఆర్టీయు తెలంగాణ టీంతో ఉన్నాము. వీళ్ళ సీరియల్ నెంబరు పదహారు లాగా కనిపిస్తూ ఉంది. పింగళి రెడ్డి. ఆ టీము ఇక్కడ ఖమ్మంలో నాలుగు పోలింగ్ బూతులు ఉన్నాయి. అవి నాలుగు కూడా ఎక్క బజార్లో ఉన్నాయి. ఎక్క బజార్ స్కూల్లో నాలుగు పోలింగ్, వ్యాప్తంగా మొత్తం ఇరవై మూడు పోలింగ్ బూతులు ఉంటే ఇక్కడ ఖమ్మం టౌన్లో నాలుగు, జలగనగర్లో ఒకటి, అట్లా మండల వారీగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఇది పరిస్థితి. ఈ నేపథ్యంలో పిఆర్టీ వాళ్ళు చాలా కాలంగా ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన తెలంగాణలో కానీ చాలా కీలకమైన ఉపాధ్యాయ రంగంలో పెద్ద ఎత్తున వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తున్న నేపథ్యంలో సార్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్, ఏం చేయబోతున్నారు, ఎవరు గెలవబోతున్నారు, ఏం జరుగుతుంది?
పిఆర్టీ పిఆర్టీయు అధికార అభ్యర్థిగా పింగళి శ్రీపాల్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు టీచర్స్ ఎమ్మెల్సీ తరఫున. పింగళి శ్రీపాల్ రెడ్డి గారి పింగళి శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు హామీల ప్రధానంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిపిఎస్ని రద్దు చేయాలి, ఓపీఎస్.
గొంతు పెంచండి, గొంతు పెంచి చెప్పండి.
రెండోది ఉపాధ్యాయులైనటువంటి మిగతా తర్వాత కాంట్రాక్ట్ టీచర్లు, తర్వాత వీళ్ళకి జీరో వన్ జీరో పద్దు ద్వారా జీరో వన్ జీరో పద్దు ద్వారా వాళ్ళకి జీతాలు చెల్లించడం, తర్వాత one seven two thousand twenty three fitment పిఆర్సీని సాధించేటట్టు చేయడం, తర్వాత కేజీబీవీలో వాళ్ళకి మినిమం టైం స్కేల్ వర్తింపజేయటం, అదేవిధంగా మోడల్ స్కూళ్ళు ఎయిడెడ్, తర్వాత వీళ్ళది జీరో వన్ జీరో బడ్జెట్, తర్వాత గురుకుల పాఠశాలలో వాళ్ళ టైమింగ్స్ చేంజ్ చేయడం. టైమింగ్స్ గతంలో ఎనిమిది ఉండేది తొమ్మిది చేశారు, మళ్ళీ ఎనిమిది చేశారు, ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు చేయడం అనేటువంటి ప్రధాన డిమాండ్తో శ్రీపాల్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. డెబ్బై ఐదు వేల సభ్యత్వం డెబ్బై ఐదు వేల సభ్యత్వం ఉన్నటువంటి పిఆర్ పిఆర్టీ సంఘం బలమైన సంఘంగా ఈ రాష్ట్రంలో పిఆర్టీ తరఫున అందరూ కూడా ఓటింగ్లో పాల్గొంటున్నారు. సంతోషంగా పిఆర్ శ్రీపాల్ రెడ్డి గారిని గెలిపించాలని ఉత్సాహంతో ఓటింగ్ వేయడం జరుగుతుంది.
చెప్పండి.
మీ పేరు చెప్పండి
నా పేరు Jhansi Soujanya, K G B V Singareni special officer, P R T U K G B V state ప్రెసిడెంట్ని. మాకు పిఆర్టీయు థర్టీ పర్సెంట్ పిఆర్సీని ఇప్పించింది, మెటర్నిటీ లీవ్లు ఇప్పించడం జరిగింది కేజీబీవీలకి. ఇప్పుడు కూడా గెలిచినటువంటి ఆరు నెలల్లోనే మాకు మినిమం పే స్కేల్ అనేది కస్తూర్బా స్కూల్స్లో ఉన్నటువంటి అందరికీ ఇప్పిస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి మాకు సమస్యలు మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి శ్రీపాల్ రెడ్డి సారిని మేము గెలిపించదలుచుకున్నాము. పే స్కేల్ అనేది మాకు ఇప్పిస్తున్నారు కాబట్టి మేము పిఆర్టీకే ఓటేసి గెలిపిస్తున్నాం.
సార్, మీ పేరు చెప్పండి.
యలమద్ది వెంకటేశ్వర్లు వైవి అధ్యక్ష పిఆర్టీయూటీఎస్ ఖమ్మం జిల్లా.
యాభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో ప్రోగ్రెసివ్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర శాఖ పక్షాన అనేకమైనటువంటి విజయాలను సాధించి ఉపాధ్యాయుని యొక్క జీవన ప్రమాణ శైలి పెంచే విధంగా పనిచేసినటువంటి సంఘం మరియు అనేకమైనటువంటి జీవోలను సాధించి ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులకి ఐదు అదనపు సిఎల్స్, మరి అప్రెంటిస్ రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు, ఇవాళ ఈనాడు కంటెస్టింగ్ అభ్యర్థిగా ఉన్నటువంటి గౌరవనీయులు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వాన్ని నొప్పించకుండా మెప్పించి థర్టీ పర్సెంట్ పిఆర్సీతో పాటు sixty one years age enhancement, ముఖ్యంగా వేలాది మంది కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులకి నూట ఎనభై వచ్చిన తర్వాత వేతనంతో కూడి సిఎల్స్ని నిండు శాసనసభలో పిఆర్టీ నాలుగు అక్షరాలు శ్రీపాల్ రెడ్డి గారి పేరు చెప్పి ఇవ్వడం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైన అంశం. ఈ ఘటన ఈ పిఆర్సీ అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి సుమారుగా ఐదున్నర లక్షల మంది ఉద్యోగులు కూడా వర్తింపజేయడం అనేటువంటిది సంఘం చాలా సంతోషపడుతూ ఉంది. ఇవాళ పనిచేసేటువంటి సంఘాన్ని ఆదరించమని చెప్పేసి పిఆర్టీ జిల్లా శాఖ పక్షాన శాసన మండలి ఓటు కలిగినటువంటి ప్రతి ఓటరును కూడా అభ్యర్థించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మిత్రులారా, రాబోయే కాలంలో ఉపాధ్యాయుల సమస్యలను ఏకైక ఎజెండాగా పనిచేసేటువంటి సంఘం P R T U. Why? Because this is the biggest non political and non left organisation. అన్ని భావజాలాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఈ సంఘంలో ఉంటారు. ఏ పార్టీకి అనుబంధం లేకుండా పాలకులు ఎవరున్నా కూడా ప్రభుత్వంలో నొప్పించకుండా మెప్పించి పనిచేస్తున్నటువంటి సంఘం పిఆర్టీ అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
సార్, ఒక ప్రశ్న. ప్రధానమైనటువంటి అన్ని టీచర్ ఫెడరేషన్లు ఒక సామాజిక వర్గానికి, రెడ్డి సామాజిక వర్గానికి టికెట్లు ఇచ్చినాయని బీసీ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఎందుకని ప్రధానమైన ఆర్గనైజేషన్స్ అన్నీ మీ మీ పిఆర్టీఓనే కాదు, టీఆర్టీఓనే కాదు, అన్ని ప్రధానమైనటువంటి టీచర్ ఫెడరేషన్లు అన్నీ రెండు వేల మూడు వందల ఓట్లు లేనటువంటి ఒక ఒక కులానికే ఇస్తున్నాయి.
ఇది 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 ఈ ఈ ఈ ఈ
ఇది ఇది రాచరిక పరిపాలన సాగుతుంది ఉపాధ్యాయ సంఘాల్లో అంటున్నారు.
ఈ ఈ విషయాన్ని
స్పందించండి
మే మీరు చెప్పినటువంటి విషయాన్ని కూడా వివరణిస్తాను. గత రెండు సార్లు కూడా పూల రవీందర్ అనేటువంటి వ్యక్తిని కూడా ఎమ్మెల్సీ చేసినటువంటిది పిఆర్టీ నాలుగు అక్షరాలు. ఆ తర్వాత క్రమంలో కూడా తనకు కూడా రెండోసారి వేయటం జరిగింది. ఎవరైతే పాలకులు ఉపాధ్యాయుల ప్రయోజనాలుగా పనిచేస్తారో వాళ్ళు తిరిగి రెండోసారి గెలపడం జరుగుతుంది. పని చేయకపోవటానికి మేము పక్కనున్నాం. ఈనాడు పని చేసి వచ్చి ఓటు అడిగేటువంటి అర్హత శ్రీపాల్ రెడ్డి గారికి ఉంది. ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏకవాక్య తీర్మానంతో ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ఎమ్మెల్సీగా చట్టసభల్లో ఉంటే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని అన్ని కులాలకి, అన్ని వారికి, అన్ని ప్రాంతాలకి సమాన అవకాశాలు కల్పించేటువంటి రాష్ట్రంలో ప్రోగ్రెసివ్ రికగ్నైజ్ టీచర్స్ పిఆర్టీ అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సార్. గెలుపు అవకాశాలు, మీ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి
నూటికి నూరు శాతం కూడా మీరు అందరూ సంతోషపడే విధంగా, అందరూ ఆనందించే విధంగా గెలుపు దిశగా ప్రయాణం చేస్తున్నాం అని చెప్పి కూడా మీ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్? మీ సెకండ్ ప్రత్యర్థి ఎవరని భావిస్తున్నారు మీరు?
మీ ఎవరిని కాదు వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈ సందర్భం కాదు, మాకు మేమే వచ్చిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలుస్తామని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే జనం బయట ఉపాధ్యాయ సంఘాలు అంటుంది ఫస్ట్ రౌండ్లో ఎవరు గెలవడానికి ఛాన్స్ లేదు, రెండో రౌండ్, మూడో రౌండ్, ఐదో రౌండ్ దాకా వెళ్ళినా ఆశ్చర్యం లేదంటున్నారు కదా
ఇంకో మీరు మీరు అడిగింది కూడా చాలా వాల్యుబుల్.
ఎవరు కంటెస్టింగ్లో ఉన్నా కూడా రెండో ప్రాధాన్యత ఓటు ఖచ్చితంగా పిఆర్టీకి వేయడానికి ఇష్టపడతారు. కారణం ఏంటంటే గతంలో కానీ నాడు కానీ నేడు కానీ ఏ సమస్యకు పరిష్కారమైనా పిఆర్టీ ద్వారానే పరిష్కారం అవుతుందని చెప్పేసి, ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్న, రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ అప్పుడు, గత ప్రభుత్వంలో నేటి ప్రభుత్వంలో కూడా మొన్నటికి మొన్న మీరు చూసి ఉపాధ్యాయుల సంక్షేమమే, ఉపాధ్యాయులకు సమస్య ఉన్నదంటే పిఆర్టీ స్పందించింది కాబట్టి రెండో ఓటు ఖచ్చితంగా కూడా మాకేస్తారని విశ్వాసం, నమ్మకం కూడా ఉందని చెప్పి మీకు తెలియజేస్తాం.
సార్, ప్రధానమైన పిఆర్టీయూ ప్రధానమైన ఉపాధ్యాయులకు సంబంధించిన డిమాండ్స్, ఏ డిమాండ్స్తో ఎన్నికల్లోకి వెళ్తుంది?
ఇప్పుడు మేము కోరేటువంటిది అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటికి మినిమం టైం స్కేల్ ఇవ్వాలనేటువంటి ప్రధాన పిఆర్సీ అనేటువంటిది మంచి పిఆర్సీ సాధన కొరకు ఇప్పుడు ఉన్నటువంటి పెండింగ్ ఇష్యూస్, డిఎస్, దీంతో పాటు కూడా రిటైర్డ్ ఉపాధ్యాయులకు కూడా ప్రధానంగా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా నివేదించింది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందని చెప్పి అందుకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న మీరు చూశారు, ఇవాళ aided school, model school, minority స్కూల్స్లో ఎనిమిది గంటలకు సమయపాలన పెడుతుంటే ఇబ్బంది పడుతుంటే నేడు ఉన్నటువంటి శాసన మండలి కూడా నోరు పెదపకుండా కూడా వాళ్ళు బాధను కూడా అర్థం చేసుకున్న పరిస్థితుల్లో నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసేసి పాత టైమింగ్స్ విధానం కావాలని చెప్పడం, వెంటనే తక్షణమే పరిష్కారం చూపుతారన్న విషయాన్ని కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, వామపక్ష C P I, C P M, M L party, Prajapantha, New Democracy, P R T U కూడా, పిఆర్టీయు, తెలంగాణ పిఆర్టీయు, ఇంకా అందులో నుంచి బయటకు వెళ్ళినటువంటి అభ్యర్థులు వీళ్ళంతా డివిజన్ జరగటం వల్ల మీ గెలుపు అవకాశాలు దెబ్బతీస్తుందని బయట విశ్లేషకులు అంటున్నారు. దీని మీద స్పందించండి.
మిత్రులారా, మీరు చెప్పినటువంటి అంశాన్ని నేను
ఆల్రెడీ సగం ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఈ మాట మాట్లాడొచ్చని భావిస్తున్నాను.
అందుకే మీకు ప్రధాన సంఘం కాబట్టి పిఆర్టీయూటీఎస్ అధికార అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి మ్యాండేటు, దీన్ని అడ్డం పెట్టుకొని ఇచ్చిన పెద్ద సంఘం కాబట్టి ఒకరిద్దరు కూడా ఈ బ్యానర్ మీద ఉన్నా కూడా ఏదైతే యూనియన్ మ్యాండేట్ ఇచ్చిందో యూనియన్ మ్యాండేట్ ఇచ్చినటువంటి అభ్యర్థి అధికార అభ్యర్థి తప్పనిసరిగా కూడా ఇవన్నీ అంశాలన్నీ కూడా ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఉపాధ్యాయునికి welfare of the teacher, welfare of the employee పనిచేస్తుంది కాబట్టి సంఘం తప్పనిసరిగా కూడా మొదటి ప్రాధాన్యతతో గెలుస్తాం. మీరు ఇందాక అన్నట్లు ఏదైనా కనుక అంశాలు ఉన్నట్లయితే మిగతా కంటెస్టింగ్ అభ్యర్థులు రెండో ప్రాధాన్యత ఓటు కూడా పిఆర్టీకి వస్తుందని చెప్పేసి నమ్ముతా ఉన్నాం.
Sir, thank you sir, thank you very much. ఇప్పుడు దాకా మనం ప్రధానమైనటువంటి పిఆర్టీ టీముతోని మాట్లాడించే ప్రయత్నం చేశాం.
Thank you అమ్మా.
వాళ్ళ వాయిస్, వాళ్ళ ఉపాధ్యాయుల డిమాండ్స్ ప్రధాన ఎజెండాగా కొనసాగుతున్నట్టుగా వాళ్ళ డిమాండ్స్ ఆల్రెడీ కరపత్రాల రూపంలో క్యాంపెయిన్లో కూడా అవి తెలియజేశారు. సో మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ పిఆర్టీయూ ఎన్నికలు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత కలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you అండి.